శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీద ప్రసంగాల వ్యాసాల కూర్పు మానవుడి నిత్యాన్వేషణ పుస్తకం 1లోని రెండవ ఉపన్యాసం. యోగశాస్త్ర విశ్వజనీనత. సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ మందిరం, హాలీవుడ్, కాలిఫోర్నియాలో 21వ మే 1944న ఇవ్వబడిన ఉపన్యాసం. శాస్త్రీయ పద్ధతుల ద్వారా జీవాత్మను పరమాత్మతో తిరిగి కలిపే విధానమే యోగం. మనం భగవంతుడి నుంచి వచ్చాం కాబట్టి మనం తప్పకుండా ఆయన దగ్గరకు తిరిగి వెళ్ళాలి. మనం భగవంతుడి నుంచి వేరుపడ్డట్టుగా కనబడినప్పటికీ మనం ఎరుకతో ఆయనతో తిరిగి ఐక్యమవ్వాలి. భగవంతుడితో మనకున్న ఏకత్వాన్ని ఏ విధంగా అనుభవంలోకి తెచ్చుకోవాలో, ఆయన నుంచి వేరుపడేటట్టుగా చేసే మాయలో నుంచి ఏ విధంగా లేవాలో యోగం మనకు నేర్పుతుంది. మిల్టన్ కవి మానవుడి ఆత్మను గురించి అది ఏ విధంగా తాను కోల్పోయిన స్వర్గాన్ని తిరిగి పొందాలో రాశాడు. మానవుడు తాను కోల్పోయిన స్వర్గం లాంటి ఆత్మచేతనను తిరిగి పొందడానికి, తద్వారా తాను ఇప్పుడు ఎల్లప్పుడూ పరమాత్ముడితో కలిసే ఉన్నాడని తెలియజేయడమే యోగానికున్న ఉద్దేశ్యం, లక్ష్యం. ప్రపంచంలోని విభిన్నమైన మతాలు ఇంచుమించుగా మానవుడి నమ్మకాల మీద ఆధారపడ్డవి. కానీ మతానికి నిజమైన ప్రాతిపదిక మనందరికీ తండ్రి అయిన భగవంతుణ్ణి చేరడానికి భక్తులందరూ ఉపయోగించదగిన శాస్త్రమై ఉండాలి. యోగం అటువంటి శాస్త్రం. అటువంటి మత ధర్మశాస్త్ర ఆచరణ తప్పనిసరి. వివిధ పిడివాదపు మత సిద్ధాంతాలు మానవ జాతిని విభజించాయి. యేసుక్రీస్తు ఈ విధంగా వేలెత్తి చూపాడు. ఒక ఇంట్లో వాళ్ళు తమలో తాము కలహించుకుంటూ ఉంటే ఆ ఇల్లు నిలువజాలదు అని. మార్క్ 3.25 బైబిల్లో నుంచి. వివిధ మతాల మధ్య ఏకత్వం ఆయా మతాలను ఆచరించే వ్యక్తులు తమలో ఉన్న భగవంతుణ్ణి నిజంగా ఎరిగిన నాడే సాధ్యమవుతుంది. అప్పుడే మానవుల మధ్య నిజమైన సోదరభావం భగవంతుడి పితృత్వ భావం కింద వెల్లడవుతాయి.
ప్రపంచంలోని గొప్ప మతాలన్నీ భగవంతుణ్ణి కనుక్కోవలసిన అవసరాన్ని, మానవులందరి మధ్య ఉన్న సోదరభావాన్ని గురించి ప్రబోధిస్తాయి. మతాలన్నింటికీ భగవంతుడి 10 ఆజ్ఞల 10 కమాండ్మెంట్స్ వంటి నైతిక నియమావళి ఉంది. అలాంటప్పుడు వాటి మధ్య విభేదాలు సృష్టిస్తున్నది ఏది? మనుషుల మనస్సుల్లో ఉన్న మత దురభిమానమే. పిడివాదం మీద దృష్టి కేంద్రీకరించటం వల్ల కాక వాస్తవమైన ఆత్మజ్ఞానం వల్లనే భగవంతుణ్ణి చేరగలం. వివిధ మతాలన్నింటికీ ఆధారమైన సార్వజనీన సత్యాలను గ్రహించినప్పుడు మానవులు పిడివాదం నుంచి ఇక సమస్యలు ఎదుర్కోరు. నాకు యూదుడు, క్రైస్తవుడు, హిందూ అనే తేడా లేదు. అందరూ నా సోదరులే. నేను అన్ని మందిరాల్లో పూజ చేస్తాను. ఎందుకంటే అవన్నీ పరమాత్ముణ్ణి గౌరవించటానికి నెలకొల్పినవి కాబట్టి. Yogoda Satsanga Society of India Self Realization Fellowship ప్రవేశపెట్టిన సర్వమతాలయ చర్చ్ ఆఫ్ ఆల్ రిలీజియన్స్ భావంతోనే ప్రపంచ ఐకమత్యాన్ని సాధించటం మొదలుపెట్టాలి మనం. అన్ని మతాల్లోని మంచిని ఎంపిక చేయడం వల్ల కాక అన్ని మతాలను దైవ సన్నిధికి చేర్చే వేరువేరు దారులుగా గౌరవించటం వల్ల అటువంటి మందిరాలు అన్ని మతాల వారు పూజించే ఒకే భగవంతుడికి అంకితమైనవి ప్రతి చోట నిర్మించాలి. ఇది జరగబోతుందని నేను ముందుగానే చెబుతున్నాను. ప్రాచ్య పాశ్చాత్యాలు భగవంతుడి మందిరాల్లోని సంకుచిత విభాగాలను శాశ్వతంగా నాశనం చేయాలి. యోగం ద్వారా ఆత్మ సాక్షాత్కారం పొంది మానవులంతా తాము ఆ పరమాత్మని సంతానమని తెలుసుకుంటారు. గుడ్డివాడు మరొక గుడ్డివాడికి దారి చూపలేడు. భగవంతుడి సాక్షాత్కారం పొందిన గొప్ప మహనీయులందరిలోనూ ఈ ఏకతాభావం రుజువైంది. గుడ్డివాడు వేరొక గుడ్డివాడికి దారి చూపలేడు. ఒక గురువు భగవంతుణ్ణి తెలుసుకున్నవాడు మాత్రమే భగవంతుణ్ణి గురించి సరిగా ఇతరులకు బోధ చేయగలడు. ఇక్కడ గురువు అన్న పదం గురించి ఫుట్ నోట్లో ఉన్న మాటలు చదువుతున్నాను. గురువు లక్షణాలు: తన మనస్సు, భావోద్రేకాలు, ఇంద్రియాలు, కోరికల మీద ఆధిపత్యం కలిగినవాడు. ఆయన పనులు అహంకారపూరితమైన ఉద్దేశాల ప్రకారం కాక భగవంతుడి సంకల్పంతో సామరస్యం కలిగి ఉంటాయి.
ఊహించడం వల్ల కాక ప్రత్యక్షమైన దివ్యమైన సర్వవ్యాపకత్వపు అనుభవం వల్ల తాను భగవంతుడితో ఒక్కటయ్యానని ఆయన తెలుసుకుంటాడు. ఒకరు తమ దివ్యత్వాన్ని తిరిగి పొందాలనుకుంటే వారికి తప్పకుండా అలాంటి బోధకుడు లేదా గురువు ఉండాలి. ఇక్కడ ఆధ్యాత్మిక బోధకుడు, గురువు అన్నదానికి ఫుట్నోట్లో మళ్ళీ ఇలా వివరణ ఉంది. ఆధ్యాత్మిక బోధకుడు గురుగీత 17-19 శ్లోకాల ప్రకారం గురువును అంధకారాన్ని తొలగించేవాడు. గు అనగా అంధకారము, రు అనగా తొలగించేది అని సరిగా వర్ణించింది. దైవ శాసనం ద్వారా తమ సొంత ఆత్మ సాక్షాత్కారం ద్వారా భగవంతునితో ఏకత్వం పొందినవారు ఇతరులను అజ్ఞాన అంధకారం నుంచి శాశ్వతమైన సత్యమనే వెలుగువైపు దారి చూపటానికి అర్హులవుతారు. అలాంటి అత్యంత ఉన్నతులైన వ్యక్తులకే గురువు అనే బిరుదు ప్రదానం చేస్తారు. ఎవరైతే సద్గురువును నమ్మకంగా అనుసరిస్తారో వాళ్ళు ఆయనలాగే అవుతారు. ఎందుకంటే గురువు తాను పొందిన సాక్షాత్కార స్థితికి తన శిష్యుణ్ణి కూడా పెంపు చేస్తాడు. నేను మా గురుదేవులు స్వామి శ్రీ యుక్తేశ్వరుల వారిని కనుక్కున్న తరువాత వారి ఉదాహరణనే అనుసరించాలని మనస్సులో నిర్ణయించుకున్నాను. భగవంతుణ్ణి ఒక్కడినే నా హృదయపీఠంపై నిలపాలని, ఆయనను ఇతరులతో కలిసి పంచుకోవాలని శ్రీ యుక్తేశ్వర గిరి గారి గురించి ఫుట్ నోట్లో ఈ విధంగా ఇక్కడ రాసి ఉన్నది. పరమహంస యోగానంద గారు తమ దివ్య గురుదేవులతో సమాగమ విశేషాలను ఒక యోగి ఆత్మకథలో వివరించారు. ఆయనను వారు జ్ఞానావతారులుగా పిలిచేవారు. ప్రగాఢమైన జ్ఞానాన్ని పొందాలనుకుంటే సాధకుడు తన దృష్టిని సర్వజ్ఞ ఆధ్యాత్మిక నేత్రంపై కేంద్రీకృతం చేయాలని హైందవ గురువులు బోధిస్తారు. దృష్టిని గాఢంగా ఏకాగ్రం చేసినప్పుడు యోగి కానివారు కూడా తమ కనుబొమ్మల మధ్యనున్న నుదురు భాగం చిట్లిస్తారు. ఇది ఏకాగ్రతకు కేంద్ర బిందువు. ఇంకా గోళాకారపు ఆధ్యాత్మిక నేత్రం ఆత్మ అంతర్జ్ఞానపు స్థానం, అదే నిజమైన స్ఫటిక గోళం.
దాన్ని చూస్తూ యోగి విశ్వరహస్యాలను తెలుసుకుంటాడు. గాఢమైన ఏకాగ్రతతో మూడో కంటి గుండా చొచ్చుకుపోగలిగిన వారు భగవంతుణ్ణి దర్శిస్తారు. కాబట్టి సత్యాన్వేషకులు ఆధ్యాత్మిక నేత్రం ద్వారా తమ గ్రహింపు సామర్థ్యాన్ని పెంచుకోవాలి. యోగ సాధన అంతర్జ్ఞానపు చేతన కలిగిన ఆధ్యాత్మిక నేత్రం తెరుచుకోవడానికి సాధకుడికి సహాయపడుతుంది. ఆధ్యాత్మిక నేత్రం గురించి ఫుట్ నోట్లో ఈ విధంగా ఇక్కడ చెప్పారు. గాఢమైన ధ్యానంలో ఒంటి లేదా ఆధ్యాత్మిక నేత్రం ఒక కాంతివంతమైన నక్షత్రంలా నీలిరంగు గోళాకార కాంతితో చుట్టి ఉండి, ఆ నీలిరంగు ప్రకాశవంతమైన బంగారు రంగు కాంతితో చుట్టుకుని కనబడుతూ ఉంటుంది. ఈ సర్వజ్ఞ నేత్రాన్నే ధర్మశాస్త్రాల్లో మూడో కన్ను అని, తూర్పు నక్షత్రమని, లోపలి నేత్రమని, స్వర్గం నుంచి దిగివచ్చిన పావురమని, శివుడి నేత్రమని, అంతర్జ్ఞాన నేత్రమని అన్నారు. కాబట్టి నీ కన్ను ఒక్కటే అయినప్పుడు నీ శరీరం మొత్తం కాంతిలో నిండి ఉంటుంది అని మత్తయి 6.22 బైబిల్లో చెప్పబడి ఉన్నది. సహజావబోధం లేదా నేరుగా పొందే జ్ఞానం ఇంద్రియాలు అందించే వివరాల మీద ఆధారపడి ఉండదు. అందుకే అంతర్జ్ఞానాన్ని తరచుగా ఆరో ఇంద్రియం, సిక్స్త్ సెన్స్ అంటారు. అందరిలోనూ ఈ ఆరో ఇంద్రియం ఉంటుంది, కానీ చాలామంది దాన్ని అభివృద్ధి చేసుకోరు. ఏది ఏమైనా ఇంచుమించు ప్రతి ఒక్కరికి ఒక రకమైన అంతర్జ్ఞాన అనుభూతి, ఫలానా విషయం జరగచ్చుననే భావన, ఇంద్రియాలు ఆ విషయం మీద ఏ విధమైన ప్రమాణం ఇవ్వనప్పటికీ జరగడం అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం. అంతర్జ్ఞానం లేదా నేరుగా పొందే ఆత్మజ్ఞానాన్ని పెంపుదల చేసుకోవడం చాలా ముఖ్యం. భగవంతుడి చేతన ఉన్నవాళ్లకు వాళ్ళ మీద వాళ్లకు నమ్మకం ఉంటుంది. వాళ్లకు తెలుసు ఈ విషయం వాళ్లకు తెలుసుననే విషయం వాళ్లకు తెలుసు కాబట్టి ఒక నారింజ పండు రుచి గురించి మనం ఎంత నిశ్చితాభిప్రాయంతో ఉంటామో భగవంతుడి ఉనికిని గురించి అంతే నిశ్చితాభిప్రాయంతో నమ్మకంగా ఉండాలి. భగవంతుడితో ఏ విధంగా సంభాషించాలో మా గురుదేవులు నాకు చూపిన తరువాత ప్రతి దినము భగవంతుణ్ణి అనుభూతిలోకి తెచ్చుకున్న తర్వాత మాత్రమే ఇతరులకు ఆయన గురించి చెప్పాలనే ఆధ్యాత్మిక విధిని నేను తలపెట్టాను. పాశ్చాత్య ప్రపంచంలో పెద్ద పెద్ద ఆరాధనా మందిరాలపై దృష్టి పెట్టారు. కానీ కొద్దిమంది మాత్రమే భగవంతుణ్ణి కనుక్కోవడం ఎలాగో భక్తులకు చూపారు. ప్రాచ్య ప్రపంచంలో దైవ సాక్షాత్కారం పొందిన మనుషులను వృద్ధి చేయడాన్నే నొక్కి చెప్పారు. కానీ చాలా సందర్భాల్లో వాళ్ళు ఆధ్యాత్మిక సాధకులకు దూరంగా ఏకాంతవాసంలో ఇతరులకు అందుబాటులో లేకుండా ఉన్నారు. ప్రజలకు భగవంతుడితో అనుసంధానం పొందడానికి ఆధ్యాత్మిక కేంద్రాలు, భగవంతుడితో అనుసంధానం పొందడం ఎలాగో ప్రజలకు చూపే గురువులు రెండూ అవసరమే. తనంత తానుగా భగవదనుభూతి పొందని బోధకుడి నుంచి ఇతరులు భగవత్ సాక్షాత్కారం గురించిన జ్ఞానం ఎలా పొందగలుగుతారు? ఇతరులకు ఈశ్వరుడు గురించి బోధించే ముందు మనం ఆయన్ని గురించి తెలుసుకుని ఉండాల్సిన అవసరాన్ని మా గురుదేవులు నా మనస్సుకు హత్తుకునేలా చెప్పారు. వారి శిక్షణకు నేనెంతగానో కృతజ్ఞుణ్ణి. వారు స్వయంగా నిజంగా దేవుడితో అనుసంధానం కలిగినవారు. ఈశ్వరానుభూతిని ఒకరు మొదట తమ శరీరాలయంలో గ్రహించాలి. ప్రతి సాధకుడు నిత్యం తమ ఆలోచనలకు శిక్షణనిచ్చి తమ భక్తి పుష్పాలను ఆత్మదైవపీఠం మీద సమర్పించాలి. తనలో ఉన్న భగవంతుణ్ణి కనుక్కున్నవాడు ఆయన ఉనికిని తాను సందర్శించిన ప్రతి మందిరంలోనూ చర్చిలోనూ అనుభూతి పొందుతాడు. యోగశాస్త్ర విశ్వజనీనత అనే ఉపన్యాసంలో మొదటి భాగం.